నమస్తే అండి. ముందు వీడియోలో కాణిపాకం కన్నా పురాతన ఆలయమైన అయినవిల్లి వినాయకుడి చరిత్ర తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కొబ్బరికాయలలో వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. అయినవిల్లి వినాయకుడి వీడియో ఎవరైనా మిస్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ముందుగా Amrutha Dhara ఛానల్కి స్వాగతం. తన భక్తుడు ముడుపు చెల్లించుకోవడానికి వస్తే అర్చకుడు అడ్డుపడ్డాడని స్వయంగా వెంకటేశ్వర స్వామి తన భక్తుడి కల్లోకి వచ్చి నేనే నువ్వు ఉండే చోటికి వచ్చి నీకు దర్శనమిస్తాను అని చెప్తాడు. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఆరు అప్పనపల్లిలో జరిగింది. కొబ్బరి వ్యాపారి అయిన మొల్లేటి రామస్వామి గారు తనకు వచ్చిన లాభాలలో తిరుమల వెంకటేశ్వర స్వామికి వాటా ఇచ్చేవాడు. అలా ఒకసారి పోగు చేసిన డబ్బును ముడుపు కట్టి వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద సమర్పించడానికి తిరుమల తిరుపతి తీసుకెళ్తారు. కానీ అక్కడ ఉన్న అర్చకులు స్వామి పాదాల వద్ద పెట్టడానికి ఒప్పుకోరు. ఆ బాధతో గుడిలో పడుకున్న రామస్వామి గారి కలలోకి వెంకటేశ్వర స్వామి బాలుడు రూపంలో కల్లోకి వచ్చి తానే అప్పనపల్లి వస్తానని చెప్తారు. అలానే కొంతకాలానికి కొబ్బరికాయల కొట్టులో కొబ్బరికాయల రాసుల మధ్యలో చిన్న బాలబాలాజీ విగ్రహం ఒకటి దర్శనమిస్తుంది. తనకి దర్శనమిచ్చిన బాలబాలాజీని చూసి రామస్వామి గారు చాలా ఆనందించారు. ఈ విషయం చుట్టుపక్కల గ్రామాల వారికి తెలిసి ఆ బాలాజీని చూడడానికి వచ్చేవారు. అలా కాలక్రమేణా కొబ్బరికాయల కొట్టు కాస్త ఆలయంగా మార్చారు. ఈ గ్రామానికి అప్పనపల్లి అనే పేరు వాయువేగుల అప్పన అనే ఋషి ద్వారా వచ్చింది. అప్పన అనే ఋషి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఇక్కడికి వచ్చి నదీ తీరాన ఆ ముక్కంటిని ధ్యానిస్తూ శివ సాక్షాత్కారం పొందారని, అందుకే ఈ గ్రామానికి అప్పనపల్లి అనే పేరు వచ్చిందని చెప్తుంటారు. ఇక్కడ రెండు వెంకటేశ్వర స్వామి దేవస్థానాలు ఉన్నాయి. ప్రధాన ఆలయంలో వెంకటేశ్వరుణ్ణి బాలాజీ అని పిలుస్తారు. ప్రధాన ఆలయంకి కొంత దూరంలో పురాతన ఆలయం ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వరుణ్ణి కళ్యాణ వెంకటేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠించిన ధ్వజస్తంభం గురించి ఒక విశేషమైన కథ ఉంది. ఈ ఆలయం నిర్మాణకర్త రామస్వామి గారు కొందరు గ్రామ పెద్దలు ధ్వజస్తంభం కోసం నాణ్యమైన కొట్టిన చెట్టును కొనడానికి వెళ్ళినప్పుడు ధర విషయంలో తేడా వచ్చి కొనకుండా వెనక్కి తిరిగి వచ్చేస్తారు. తరువాత కొన్ని రోజులకు గోదావరికి వరదలు వచ్చి విచిత్రంగా ధ్వజస్తంభం కోసం బేరమాడిన చెట్టు అప్పనపల్లి గోదావరి తీరానికి కొట్టుకొని వచ్చిందని, దానినే ధ్వజస్తంభ నిర్మాణానికి ఉపయోగించారని చెప్తారు. ఆంధ్రప్రదేశ్లో నిత్యాన్నదానం మొదలుపెట్టిన గుడి ఏంటంటే అందరూ తిరుమల తిరుపతి అనుకుంటారు. కానీ నిజానికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రామస్వామి గారు అప్పనపల్లి బాలబాలాజీ గుడిలో నిత్యాన్నదానంని ప్రారంభించారు. గుడికి వచ్చే భక్తులు కడుపు నిండా తిని దేవుణ్ణి మనస్ఫూర్తిగా దర్శించుకోవాలని ఇలా చేశారు. ఏ గుడిలోని లేని ప్రత్యేకత ఇక్కడ ఉంది. ఉదయం తొమ్మిదిన్నరకి మొదలుపెట్టి రాత్రి పది గంటల వరకు నిత్యాన్నదానం చేస్తారు. ఆఖరున తినే వాళ్ళకి కూడా బూరే, పులిహోర వడ్డిస్తారు. ఇక్కడ కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని భక్తుల ప్రగాఢ గాథ. ఈ దేవాలయం అమలాపురం నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రి నుండి డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో, పచ్చని కొబ్బరి తోటలలో, గోదావరి నదీ తీరంలో, కోనసీమ జిల్లాలోని మామిడికుదురు మండలంలో అప్పనపల్లి అనే గ్రామంలో కొలువై ఉంది. ఇలాంటి మరిన్ని ఆలయ చరిత్రలు మరియు ఆలయ రహస్యాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.